నేను చెప్తుంది మీరు తాగే బీర్ గురించి కాదన్నయ్యా,
మరి
మీరింట్లో చేస్తున్న ఆస్తి గొడవల గురించి. అమ్మమ్మ పోయి అందరూ పుట్టెడు దుఃఖంలో ఉంటే మీరు ఈ టైంలో అధికారాల గురించి, ఆస్తి పంపకాల గురించి మాట్లాడడం సరికాదన్నయ్యా.
ఏ, ఇది మా ఫ్యామిలీ మ్యాటర్, నీకనవసరం.
నీకసలు బుద్ధి జ్ఞానం ఉందా? అమ్మమ్మ మీకోసం ఎంత చేసింది, అవన్నీ మర్చిపోయి ఆవిడ చనిపోతే ఆవిడ కర్మకాండలు కూడా చేయకుండా ఆస్తి కోసం ఇంత రాద్ధాంతం చేస్తారా? పెద్దలు పోయాక కూడా వాళ్ళ పేరు ప్రఖ్యాతలు పెంచాలనే వారసుల్ని చూశాను, కానీ ఇలా నాశనం చేయాలని చూసే వారసుల్ని మిమ్మల్ని చూస్తున్నాను.
ఏంటే ఎక్కువ మాట్లాడుతున్నావు? అసలు ఇవన్నీ మాట్లాడడానికి నువ్వెవరవే? మర్చిపోతున్నావేమో, నువ్వు కేవలం మా రోజీ ఫ్రెండ్ మాత్రమే. మా రోజీ మమ్మల్ని ఇలా నిలదీయలేదు, నువ్వేంటే తెగ రెచ్చిపోతున్నావు. ఇవన్నీ నీకు సంబంధం లేని విషయాలు, మర్యాదగా వెళ్ళిపో.
నాకు సంబంధం ఉంది. నేను ఆ ఇంటి ఉప్పు తిన్నాను కాబట్టి, నాకు విశ్వాసం ఉంది కాబట్టి ఆ ఇంటితో నాకు సంబంధం ఉంది అంటున్నాను. నేను మీకు మర్యాదగానే చెప్తున్నాను, ఇంకెప్పుడు ఆ ఇంట్లో ఆస్తుల గురించి, అధికారాల గురించి మాట్లాడకండి.
ఓహో, నాకిప్పుడు అర్థమైంది. ఆవిడెలాగూ పోయారు, నిన్నెలాగూ దత్తత తీసుకున్నారు, ఇప్పుడు ఆస్తులన్నీ పంచుకోవాలి కాబట్టి ఎక్కడ ఆస్తంతా మా ఒక్కళ్ళ సొంతమే అవుతోందన్న భయంతోనే నువ్విప్పుడొచ్చావు కదూ?
అంతే కదా, ఆస్తి కోసమే వచ్చావు కదా?
కాదు, నేనందుకు రాలేదు.
మరి ఇన్నాళ్లుగా రాకుండా ఇప్పుడే వచ్చావంటే అర్థమేంటి? ఆస్తి కోసం కాక
నేను ఆస్తి కావాలనుకుంటే మీ దాకా రానవసరం లేదు. ఎలాగోలాగా ఆస్తిని దక్కించుకోగలను.
మరెందుకొచ్చావే?
మానవత్వంతో ఆలోచించి ఈ ఆస్తి గొడవలకింకా ఫుల్ స్టాప్ పెట్టేయండి అని చెప్పడానికి వచ్చాను.
అది చెప్పడానికి నువ్వెవరివే?
సంధ్య ఆగు, సంధ్య ఆగు.
మీకు తెలీదండి, మీరాగండి. ఇదేదో పెద్ద ప్లాన్తోనే వచ్చింది, దీన్ని మామూలుగా వదలకూడదు.
అది కాదు సంధ్య, కొన్నాళ్లలో ఎలాగో తనే చనిపోతుంది కదా, అలాంటిది మనకెందుకు ఈ గొడవ?
ఇది చచ్చిపోతుందా? ఇది చచ్చిపోతుంది చచ్చిపోతుంది అని ఎన్నాళ్ల నుంచి అంటున్నారు. ఇదెక్కడ చచ్చింది? అందరినీ చంపుతుంది గాని.
నా మాట విను సంధ్య. అమ్మా నువ్వు వెళ్ళమ్మా.
ఆస్తి గొడవలు మళ్లీ ఆ ఇంట్లో జరగవని మీరు నాకు మాటిస్తేనే నేను ఇక్కడి నుంచి వెళ్తానన్నయ్య.
చూసారా చూసారా, ఇది ఇలా మాటలతో చెప్తే వినదండి. మీరుండండి.
ఓ సంధ్య,
ఏంటే ఏంటే మాట ఇవ్వాలా మాట?
నందిని, నేను చెప్పేది వినమ్మా, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో.
ప్లీజ్ అన్నయ్య, నువ్వే నా మాట విను. వదిన మాట పట్టించుకోకన్నయ్య. మన కుటుంబాన్ని విడగొట్టకన్నయ్య. మన ఇంటిని మూడు ముక్కలు చేయకన్నయ్య.
ఏయ్, వెళ్ళమంటే వినవేంటే? వెళ్ళు.
నువ్వు నన్ను కొట్టినా చంపినా నేను వెళ్ళను. ఆ ఇంటిని ముక్కలు కానివ్వను.
నిన్నిలా కాదే, నిన్ను.
వదిన ప్లీజ్, నేను చెప్పేది వినండి. నీకు దండం పెడతాను. పైనున్న అమ్మమ్మ బాధపడుతుంది. ఆస్తి గురించి గొడవ చేయకండి ప్లీజ్, ప్లీజ్.
సంధ్య ఇక చాలు, వదిలే సంధ్య.
నందిని, నా మాట వినమ్మా, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో అమ్మా.
వచ్చి కారెక్కండి,
వెళ్ళిపో అమ్మా, ప్లీజ్ అమ్మా.
రండి.
అమ్మా నందిని ప్లీజ్ అమ్మా, వెళ్ళిపో. ఏ సంధ్య, ఏ సంధ్య, వదిలే సంధ్య, సంధ్య నా మాట విను, సంధ్య వద్దు. ఏ సంధ్య, సంధ్య, ఏ సంధ్య,
నా మీద నుంచి కార్ పోనిచ్చినా సరే నేను ఇక్కడి నుంచి వెళ్ళను.
దాన్ని కారుతో గుద్దించి చంపేద్దామనుకున్నాను. మీరు స్టీరింగ్ పక్కకు తిప్పడం వల్ల అది బతికిపోయింది.
వదిలేమని చెప్తే వినవేంటి? సరే పద.
ఏమండి, మన నందిని ఆఫీస్ పని మీద వెళ్ళినా కూడా భోజనం టైంకి ఇంటికొచ్చేస్తుంది. కానీ ఇంతవరకు ఇంటికి రాలేదండి.
ఇంకా రాలేదా?
అవునండి, నాకెందుకో కంగారుగా ఉంది. మీరు తొందరగా రండి. విజయ్, ఏమైనా తెలిసిందా?
లేదత్తయ్య.
ఎందుకైనా మంచిది, ఒకసారి ఆఫీస్కి ఫోన్ చేసి కనుక్కో విజయ్.
అలాగే అత్తయ్య.
హలో, నందిని ఇంకా ఇంటికి రాలేదు, త్వరగా ఇంటికి పంపించండి. వాట్, రాలేదా? అలాగే అలాగే.
ఏంటి బాబు, ఏమైనా తెలిసిందా?
నందిని ఆఫీస్కే రాలేదంట.
విజయ్, నాకెందుకో భయంగా ఉంది. అసలే నా ఎడమ కన్ను కూడా అదురుతోంది.
భయపడకండి అత్తయ్య, వచ్చేస్తుందిలే. ఏయ్, నీకు ఎడమ కన్ను ఒకటే అదురుతుంది, నాకు ఒళ్ళంతా అదురుతుంది. రోజు చెప్పా పెట్టుకుని ఎక్కడికి వెళ్ళింది? కొంపదీసి ఇంకెక్కడికన్నా వెళ్ళిందా?
రోజీ గారు పోయారన్న బాధలో నందిని ఎక్కడికెళ్ళిందో ఏమిటో.
మీరేం కంగారు పడకండి అత్తయ్య, నేనెళ్ళి నందిని ఎక్కడున్నా తీసుకుని వస్తాను.
డార్లింగ్, ఒకసారి అటు చూడు.
ఆ దరిద్రం ఇంట్లో నుండి పోయినా, దాన్ని కార్తో గుద్దేసినా దాని గుర్తులు మాత్రం ఏదో ఒక రూపంలో ఇంట్లోకి వస్తూనే ఉంటాయి.
ఆ రక్తాన్ని కడిగేద్దాం డార్లింగ్.
మరేం పర్లేదు, ఆ రక్తాన్ని అలాగే ఉండనివ్వు. దాని రక్తంతో మనకి దిష్టి తీసినట్టుంటుంది.
నీ ఇష్టం డార్లింగ్, నువ్వేం చెప్తే అది. ఏం డార్లింగ్ అలా చూస్తున్నావు?
డార్లింగ్, నన్ను ఎత్తుకుని తీసుకెళ్ళు.
అలాగే.
అయ్యయ్యో, ఫోటో పగిలిపోయింది.
అది నీ చెల్లెలు కాని చెల్లెలి ఫోటో పగిలిపోని. ఆ నందినికి ఎంత ధైర్యం ఉంటే మన కారుకి అడ్డుపడ్డమే కాకుండా నడి రోడ్డులో నిలబెట్టి మనల్నే నిలదీస్తుందా? అయినా ఆస్తి విషయంలో మనల్ని నిలదీయడానికి అదెవరు? ఈ ఆస్తి విషయంలో మనల్ని అడిగే హక్కు, నిలదీసే హక్కు ఒక్క మీ చెల్లెలు రోజీకి మాత్రమే ఉంది. ఇంకెప్పుడు మన జోలికి రాకుండా ఆ నందినిని కారుతో తొక్కించేసి మంచి పనిచేశాను. నేను దాన్ని కొట్టిన దెబ్బలకి, నేను దాన్ని చేసిన యాక్సిడెంట్కి ఈ పాటికి నీ చెల్లెలు అదే ఆ నందిని చచ్చే ఉంటుంది.
నేను పనిచేస్తాను.
ఏంటి?
ఏం లేదు, నేను వన్ నాట్ ఎయిట్కి ఫోన్ చేసి సిటీ దాటాక వికారాబాద్ జంక్షన్ దగ్గర ఒక అమ్మాయి యాక్సిడెంట్ అయి పడుందని చెప్తాను. వాళ్ళు వెంటనే నందిని హాస్పిటల్ తీసుకెళ్తారు. ఎలా ఉంది ఐడియా?
మూసుకోండి నోరు. ఇప్పుడు ఎవరైనా మన మాటలు విన్నారు అనుకోండి, దాన్ని మళ్ళీ ఇంట్లోకి తీసుకొచ్చి పెట్టి ఆస్తిలో వాటా అంటారేమో. సైలెంట్గా ఉందాం.
సర్లే, ఆ నందిని గురించి మనకెందుకు గాని సంధ్య, మన పని మనం కానిచ్చేద్దాం. దా.
పిచ్చోళ్ళు రోజీని పట్టుకుని నందిని అంటున్నారు. ఇప్పుడు నేను రోజీని పట్టుకుని దాచేస్తే, అదే గనక జరిగితే అప్పుడు మొత్తం నా కంట్రోల్లోకి వస్తుంది.
ఛ, ఇక్కడ రెండు రోడ్లున్నాయి. రోజీ ఎటువైపు వెళ్ళుంటుంది? ఆ రైట్ సైడ్ రోడ్లో వెళ్ళుంటుంది.
ఇప్పుడు నేను రోజీని పట్టుకుంటే దాదాపు నా లక్ష్యం పూర్తయినట్టే.
అసలు ఇంతకీ రోజీ ఎక్కడికి వెళ్ళుంటుంది? ఛ, ఆ రోడ్లోనే వెళ్ళుండాల్సింది. ఈ రోడ్డేమో డెడ్ ఎండ్గా ఉంది. ఖచ్చితంగా రోజీ ఆ రోడ్లోనే వెళ్ళుంటుంది.
విజయ్,
రోజీ, ఏమైంది రోజీ?
విజయ్,
ఎలా జరిగింది రోజీ? ఏంటిదంతా
విజయ్, విజయ్,
చెప్పు రోజీ. ఒక్క నిమిషం, ఈ నీళ్ళు తాగు రోజీ. రోజీ, ఏమైంది రోజీ? ఎలా జరిగింది రోజీ? ఏంటిదంతా? ఓ పెద్దాయనా, ఇలారా ఇలారా,
అయ్యో బాబోయ్, ఏమైంది బాబు?
కొంచెం సహాయం పట్టండి. చాలా thanks పెద్దయినా, thank you very much.
అలాగే బాబు, జాగ్రత్త.
నేను వన్ నాట్ ఎయిట్కి ఫోన్ చేసి సిటీ దాటాక వికారాబాద్ జంక్షన్ దగ్గర ఒక అమ్మాయి యాక్సిడెంట్ అయి పడుందని చెప్తాను.
వినోద్ చెప్పిన అడ్రస్ ఇదే. రోజీ ఇక్కడే ఎక్కడో పడుండాలి. రోజీని యాక్సిడెంట్ చేసింది ఇక్కడే. అంటే రోజీ ఇక్కడే ఎక్కడో ఉండుంటుంది.
ఎవరి కోసం అమ్మా ఎతుకుతున్నావు?
ఒక అమ్మాయి యాక్సిడెంట్ అయి ఇక్కడే పడుండాలి.
ఆ అవునమ్మా,
నువ్వు చూసావా? ఇప్పుడు అమ్మాయి ఎక్కడుంది?
ఇప్పుడే ఎవరో అబ్బాయి తీసుకెళ్ళిపోయాడమ్మా.
తీసుకెళ్లిపోయాడా? ఛా!
ఏంటమ్మా టెన్షన్గా ఉన్నావు, ఏమైంది?